హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పాలతో జున్ను చేయబోతున్నాను. కొబ్బరి పాలతో నేను ఇంతకుముందు హల్వా చేశాను, ఇంకా దోశలు చేశాను, అప్పం చేశాను, లడ్డు కూడా చేశానండి. ఇవన్నీ నా ఫుల్ వీడియోస్లో ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను కొబ్బరితో, పచ్చి కొబ్బరితో చాలా వెరైటీస్ చేస్తుంటాను. పచ్చళ్ళు అయితే రెండు మూడు రకాలు చేస్తాను. ఇంతవరకు పచ్చడి చేయలే, అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఈరోజైతే కొబ్బరి పాలతో జున్ను చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకు సిటీలో ఉన్నప్పుడు జున్ను పాలు దొరకవు. పల్లెటూర్లలో అయితే ఎవరింట్లో అన్నా బర్రె ఈనితే పాలు కొనుక్కొచ్చుకోవడమా, లేదా తెలిసిన వాళ్ళైతే ఇవ్వడం, తింటూ ఉంటాం, మనకిష్టము అని వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సిటీల్లో అలా కాదు కదా, మనకి దొరకవు, అందుబాటులో ఉండవు. కొనాలనుకున్నా చాలా రేటు ఉంటుంది. ఇప్పుడు నేను ఇంతకుముందు గడ్డి జున్ను అని కూడా చేశాను, అది కూడా చాలా బాగుంటుంది. జున్ను పాలు లేకుండా జున్ను అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి పాలతో చేయబోతున్నాను. అసలు ఈ పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా చాలా వెరైటీస్ చేయొచ్చండి. నేనైతే పచ్చి కొబ్బరి కారం పొడి కూడా చేశాను. అదైతే ఎంత ఎక్కువ చేసినా కూడా ఒక రెండు రోజుల్లోనే అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఏదైనా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు, ఎండలు లేనప్పుడు ఇంట్లో ఇంతకుముందు ఖరాబ్ అయిపోతుందని చాలా బాధపడిపోతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు చాలా వెరైటీస్ నేర్చుకుని చేస్తున్నాను. అసలు ఇంత టేస్టీగా పచ్చి కొబ్బరి ఇంత ఇన్ని రకాల వంటలు వస్తాయి అనేది నాకు ఈ మధ్య నేనే ప్రయోగాలు చేసి కొన్ని చేశాను. అసలు పచ్చి కొబ్బరి కారం పొడి అయితే నేనే స్వయంగా చేశాను, వేస్ట్ అయిపోతుందని. చాలా బాగా కుదిరింది, చాలా బాగా తింటుండ్రు, చాలా బాగా మెచ్చుకుండ్రు కూడా. నేను వీడియో కూడా చేశాను, ఫుల్ వీడియో. పచ్చి కొబ్బరి కారం పొడి చాలా టేస్ట్ ఉంటుందండి, మీరు ఒకసారి చేసి చూడండి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి పాలతో జున్ను తయారు చేద్దాము. అదే ఎలా చేయాలో చూపిస్తాను, పదండి.
ఇప్పుడు ఈ జ్యూసర్లో వేసుకున్నాను, కొద్దిగా వాటర్ పోసుకుని ఇప్పుడు వీటిని పాలలాగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పడితే పాలు వస్తాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వడకట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను.
మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరిని ఈ విధంగా పిండుకోవాలి. పాలని చిక్కగా ఉండాలి, పాలు కూడా ఎక్కువ వాటర్ వేయొద్దు. అందుకే పాలు ఎంత చిక్కగా ఉంటే జున్ను అంత గట్టిగా చక్కగా వస్తుంది. చూడండి, పాలు ఎంత చిక్కగా ఉన్నాయో, చాలా చిక్కగా ఉంటాయి. ఇప్పుడు ఇంకా జున్ను తయారు చేసుకుందాం. అది ఎలా చేయాలో చూపిస్తా.
ఇప్పుడు కొబ్బరి జున్ను కోసం ఇలా ఒక గిన్నె తీసుకున్నాను. పొడి బెల్లం, బెల్లాన్ని పౌడర్ చేసుకున్నాను. మీకు కావాలంటే షుగర్ వేసుకోవచ్చు. నేనైతే బెల్లం తీసుకున్నా. బెల్లం అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది.
మిక్సీ పట్టుకున్నటువంటి పాలని ముప్పావు కన్నా కొంచెం ఎక్కువగా ఈ ఈ గిన్నెలోకి పోసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు ఉంటాయి.
ఇప్పుడు ఆ గ్లాస్ తోటే అర గ్లాస్ వరకు ఉంటుంది బెల్లం పౌడర్ చేసుకున్నటువంటి ఈ బెల్లం పౌడర్ వేసుకుంటాను. మన తీపికి సరిపడా, మీకు మీరు ఎక్కువ తీపి తింటే ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఈ కొబ్బరి జున్నుకు పాలు చిక్కగా ఉండాలి, మరీ పల్చగా ఉండొద్దు. చూడండి నేను ఎంత చిక్కగా తీసుకున్నానో, వాటర్ చాలా తక్కువ తీసుకొని వడబోసుకున్న ఈ పాలని. ఈ కొబ్బరి పాలని మనం డైరెక్ట్ పట్టుకొని కూడా తాగేసేయచ్చు. బర్రె పాల కన్నా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నేను ఇందులోకి ఎందుకు తీసుకుంటున్నా అంటే ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకోవాలి. మళ్ళీ వాటర్లో కలిపితే పాలు పల్చబారుతాయి కదా, అందుకని ఈ బెల్లం గిన్నెలోకి పాలు తీసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం గిన్నె ఉంది కదా, ఇందులో కొన్ని పాలు తీసుకున్నాను కదా, ఇలా ఒక స్పూన్ తీసుకొని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటాను. కొంచెం ఎక్కువే వేసుకోవాలి. బెల్లం గిన్నెలోకి ఎందుకు తీసుకున్నానంటే ఇది మళ్ళీ గిన్నె వేస్ట్ అవ్వకూడదు కదా అనేసి ఇందులోకి తీసుకున్నాను, వేరే కప్లోకి తీసుకోలేదు. ఇప్పుడు నాలుగు స్పూన్ల వరకు తీసుకున్నా. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచిగా గట్టిగా జున్ను చక్కగా వస్తుంది, అందుకోసమని నేను ఇట్లా తీసుకుంటున్నా. ఇలా ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇదిగో ఇలా దీన్ని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాల గిన్నె తీసుకొని ఇంట్లోనే ఇది ఇది పోసేసుకుంటున్నా. పోసుకున్న తర్వాత బెల్లము వేసుకున్నాను కదా పౌడర్ చేసుకొని, ఇవైతే ఈ కొబ్బరి పాలు మొత్తం ఏం లేకుండా పోసుకుందాం. ఈ బెల్లాన్ని కూడా మంచిగా ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. కరగాలి కదా ఇది పాలల్లో బెల్లం, అందుకోసమని ఇట్లా చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే కొంచెం మిరియాల పౌడర్, కొంచెం యాలకుల పౌడర్ వేసుకున్నా. అట్లనే కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకున్నా, ఒక పావు స్పూన్ వరకు, రెండు, అది కొంచెం ఇది కొంచెం వేసుకున్నా. ఇప్పుడు బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ బాగా కలగలుపుకున్నాను. ఇంకా పిండి కలిపినటువంటి పాలు, బెల్లము, ఇలాచి, మిరియాల పౌడర్, ఇంతే, ఇంకా ఏం అవసరం లేదు. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. చూడండి, వాటర్ పోసుకొని ఈ హోల్స్ ఉన్నటువంటి ప్లేట్ వేసుకున్నాను. చూసారా, ఇందులో గిన్నె పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల వరకు దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాల వరకు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ని ఉడికించుకోవాలి. విజిల్ తీసుకుని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను.
ముప్పై నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, దీన్ని ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత మూడు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అవుతుంది, జున్నులాగా చాలా కమ్మగా అవుతుంది. చూసారు కదా, కలర్ కూడా మారిపోయింది. బెల్లం వేసాం కదా, ఉడికిన తర్వాత ఈ విధంగా అయింది. మూడు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మూడు గంటల తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూడండి, త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత సరే కదా, గట్టిగా అయింది. చూడండి, కట్ చేసుకున్నాను. లోపల మెత్తగా పైన కొంచెం గట్టిగా అయింది. కార్న్ఫ్లోర్ వేసినాం కదా, చాలా స్మూత్గా ఉంది. జున్ను ఏ విధంగా వస్తుందో అదే విధంగా పైన కొంచెం గట్టిగా అయింది, లోపల మాత్రం చాలా మెత్త. చూడండి మెత్తగా ఎలా ఉందో, స్మూత్గా జున్ను లాగానే, టేస్ట్ కూడా జున్ను లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూశారు కదా ఏ విధంగా చేశానో. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇందులో నేను బెల్లం వేసాను కదా, నాకు షుగర్ ఉంది కాబట్టి నేను టేస్ట్ చూసి చెప్పట్లేదు. మీకు ఖచ్చితంగా ఇదైతే నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చూశారు కదా పచ్చి కొబ్బరి పాలతో జున్ను. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు, ఇంకా జున్ను ఇష్టపడే వాళ్ళు, అదైతే జున్నులో ఏమేమి వేస్తాము అవన్నీ వేసాను. మూత తీయగానే జున్ను స్మెల్లే వస్తుంది, సేమ్ పా బర్రె పాల జున్ను లాగానే. మా ఆయనకైతే జున్ను అంటే చాలా ఇష్టం అండి, ఎంత పెట్టినా తింటాడు. అసలు జున్ను పాలు ఎక్కడైనా ఉన్నాయంటే వెంటనే వెళ్ళి కొనుక్కొచ్చేస్తాడు. నేను ఈ విధంగా చేశాను కదా, చాలా ఇష్టంగా తిన్నాడండి. మా ఇంట్లో మా ఆయన చాలా ఇష్టపడతాడు జున్ను. ఇంకా ఊర్లో ఉన్నప్పుడైతే మా ఆయనకి ఇష్టమని చుట్టుపక్కల వాళ్ళు కూడా పాలు ఇచ్చే వాళ్ళు, జున్ను పాలు చేసి పెట్టేవాళ్ళం. నెలకు ఒకసారన్నా జున్ను పాలు వచ్చేటివి, ఇప్పుడైతే ఇంకా లేవు కదా. నేను ఈ విధంగా చేసిన చాలా బాగుంది జున్ను. ఇంకోసారి కూడా చేయ చేయమని అడిగిండు. టేస్ట్ చూసి చాలా బాగుంది, పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా చేయవే నువ్వు అని చెప్తుండు. మీకు కూడా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో ఎవరికైనా జున్ను ఇష్టం ఉంటే చాలా బాగా తింటారు. జున్ను ఇష్టం లేని వాళ్ళు కూడా స్వీట్ లాగా చాలా బాగుందని మా మనవడైతే కేక్ లాగా ఉంది అమ్మమ్మ, కేక్ బౌల్లో చేశాను కదా, కేక్ లాగా ఉంది, చాలా బాగుంది అని చెప్పాడు. వాడికి ఇంతకుముందు జున్ను అంటే ఇష్టం లేదు కానీ ఇది మంచిగా తిన్నాడు, బాగుందని చెప్పి అందరు తింటారు. అంతే కదండి, ప పచ్చి కొబ్బరి కొబ్బరి ఇవి కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి కాల్షియం ఫైబర్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. పచ్చి కొబ్బరి కూడా మన ఇంట్లో కొబ్బరికాయలు కొట్టినప్పుడు వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసి పెడుతూ ఉంటే ఇటు వేస్ట్ అవ్వవు, అటు ఉపయోగము అవుతాయి. వెరైటీ వెరైటీగా తింటారు. ఎప్పుడు కొబ్బరి పచ్చడి చేస్తే కూడా ఇష్టం అనిపించదు. అందుకోసమని ఈ విధంగా రకరకాలుగా చేసేసి పిల్లలకు పెడుతూ ఉండాలి, మనం కూడా తింటూ ఉండాలి. మనకు కూడా ఒకే రకంగా చేసుకొని తినడం అంటే అంత ఇష్టం అనిపించదు కదా, ఊకే ఇదే తినాలా అనిపిస్తుంది పెద్దవాళ్ళకైనా, చిన్న పిల్లలకే కాదు. నాకు వండేదానికి నాకే ఊకే కొబ్బరి పచ్చడి మా ఆయన చేయి చేయి కొబ్బరి పచ్చడి అంటాడు, కానీ కొబ్బరి ఉన్నప్పుడల్లా ఏ కొబ్బరి పచ్చడి ఎందుకు అనేసి నేను ఈ విధంగా వెరైటీలు అన్నీ చేసేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు మాత్రమే ఇడ్లీ అట్లా చేసుకున్నప్పుడు మాత్రమే కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు కొబ్బరి పచ్చడి చేస్తా. అన్నంలోకి ఇంకా టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడిని కూడా రెండు మూడు రకాలుగా చేయొచ్చు. నేను అవి కూడా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే kobbari junnu చూసిండ్రు కదా, ఏ విధంగా అనిపించింది మీకు? మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. కార్న్ఫ్లోర్ ఇంకా కొంచెం వేసినా బాగుంటుంది, మరి పిండిలాగా అనిపిస్తుందేమో అన్నట్టుగా నేను కొంచెం తక్కువే వేశాను. మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నేను నాలుగు స్పూన్లే వేశాను కదా గ్లాసుడు పాలకి. ఇంకా మీరు ఒక ఐదు ఆరు స్పూన్లు కూడా వేసుకొని గట్టిగా కావాలనుకుంటేనే, లేకపోతే ఈ నాలుగే వేస్తే జెల్లాగా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఫస్ట్ డే జున్నులాగా కాకుండా రెండో రోజు జున్ను ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా స్మూత్గా వచ్చింది అన్నట్టు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.